అందరికీ నమస్కారం. రేపే అపర ఏకాదశి, ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఈ ఒక్క పండును తిన్నారంటే మాత్రం అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ పండు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని అపర ఏకాదశి అని పేరు. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజిస్తే ఆ ఇంట్లో సిరి సంపదలకు, సుఖ సంతోషాలకి లోటు రాదని పండితులు చెప్తున్నారు. ఈరోజు ఎవరైతే వామన అవతారంలో ఉన్న విష్ణువును పూజిస్తారో వారి పాపాలన్నీ కూడా తొలగిపోయి వారికంతా మంచే జరుగుతుందని నా పండితులు చెప్తున్నారు. అయితే చాలామంది ఆర్థిక ఇబ్బందులతో, ధన సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఇంట్లో డబ్బు నిలబడటం లేదని, సంపాదించిన డబ్బంతా కూడా ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతుందని, భవిష్యత్ అవసరాల కోసం దాచుకోవడానికి చేతిలో ధనం మిగట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్న వాళ్ళు ఈరోజు స్వామివారిని మనం ఇప్పుడు చెప్పుకోబోయే విధానంగా పూజించుకొని ఒక పండును తిన్నారు అంటే మీకు ఆ స్వామివారి అనుగ్రహం కలిగి మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రం తెలిసిన పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ పండు ఏమిటో, స్వామివారిని ఎలా పూజించుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. అంతకన్నా ముందు దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు, దేవుడు ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడో తెలిపే ఒక పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం ఒక దేశాన్ని పాలించే రాజు ఉండేవాడు. అతని మనసులో ముఖ్యంగా మూడు అర్థం కాని ప్రశ్నలు మెదడును తులుస్తూ ఉన్నాయి. అవి: ఒకటి, దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు? రెండవడు, దేవుడు ఎక్కడుంటాడు? మూడవది, దేవుడు ఏం చేస్తాడు? ఈ ప్రశ్నలకు ఎన్నో మార్లు ఎన్నోసార్లు యాచించినా సరే సమాధానం దొరకలేదు. రాజు తన ఆస్థానంలో ఓ రోజు సమావేశమై పండితులను, శాస్త్రకారులను, మేధావులను ఆహ్వానించాడు. తాను మూడు ప్రశ్నలు వేస్తానని, వాటికి జవాబులు చెప్పడానికి ముందుకు వచ్చి సరైన సమాధానం చెప్పిన వారికి గొప్ప బహుమతులు లభిస్తుందని చెప్తాడు. సరైన సమాధానం చెప్పకపోతే కారాగారం పాలు చేస్తానని చెప్తాడు. దాంతో భయపడి ఎవ్వరు కూడా ముందుకు రాలేదు. ఈ విషయం దేశమంతా కూడా చాటింపబడింది. ఓ చిన్న గ్రామం నుండి పశువుల కాపరి ఒక ఆయన ముందుకు వచ్చాడు. రాజస్థానం చేరుకున్నాడు. రాజ్యసభలో ఎందరో మేధావులు, శాస్త్ర పండితులు కూర్చొని ఉన్నారు. పశువుల కాపరి రాజుగారి మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పబోయే ముందు రాజుకో విషయం నిర్దేశం చేశాడు. రాజా, చెప్పేవాడు గురువు, వినేవాడు శిష్యుడు. గురువు పైన శిశువు కిందడుండాలి అని కండిషన్ పెట్టాడు. దానికి రాజు అంగీకరించి సింహాసనం మీద నుండి కిందకి దిగాడు. పశువుల కాపరి సింహాసనం అధిష్ఠించాడు.
అప్పుడు మహారాజా, ఇప్పుడు అడగండి మూడు ప్రశ్నలు అన్నాడు పశువుల కాపరి. దానికి రాజు మొదటి ప్రశ్న, దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు? దీనికి జవాబు చెప్పండి అన్నాడు. వెంటనే పశువుల కాపరి ఒక దీపాన్ని తెప్పించమన్నాడు. దీపం తెచ్చి సభ మధ్యలో పెట్టాడు. మహారాజా, ఈ దీపం ఎక్కడ చూస్తుంది? నా వైపా, నీ వైపా, తూర్పు వైపా, పశ్చిమానికా, పైకా కిందికా, ఎక్కడ చూస్తుందో చెప్పండి అని ప్రశ్నించాడు. అన్ని వైపులకు చూస్తుంది అని జవాబిచ్చాడు రాజు. ఇంత చిన్న జ్యోతి అన్ని వైపులా చూడగలిగినప్పుడు పరంజ్యోతి స్వరూపమైన భగవంతుడు అన్ని వైపులా చూడలేడా? సమస్త జీవుల కళ్ళల్లో వెలుగుగా ఉన్న పరంజ్యోతి పరమాత్మే అన్నాడు పశువుల కాపరి. మరి ఇక రెండవ ప్రశ్న, దేవుడు ఎక్కడ ఉంటాడు అన్నాడు రాజు. సరే, ఓ చిన్న పాత్రలో పాలు తెప్పించమన్నాడు పశువుల కాపరి. భటులు పాలు తెచ్చారు. అప్పుడు పశువుల కాపరి, మహారాజా, ఈ పాలల్లో నెయ్యి ఎక్కడ ఉందో చెప్పగలవా అని అడిగాడు. పాలను బాగా మరగపెట్టాలి. వాటిని తోడు అనగా వజ్ర కలిపి కొన్ని గంటలు కదపకుండా ఉంచాలి. అప్పుడు పెరుగు సిద్ధమవుతుంది. దాని కవ్వంతో చిలికితే వెన్న వస్తుంది. తర్వాత తయారైన వెన్నని కాస్త నెయ్యి తయారవుతుంది అన్నాడు రాజు. సరిగ్గా చెప్పారు మహారాజా. అలాగే హృదయం అనే పాలను గురువు అనే నిప్పులపై బాగా మరిగించి మనస్సు అనే తోడు వేసి స్థిరంగా ఉంచితే వచ్చే సత్యం అనే పెరుగును సాధన అనే కవ్వంతో చిలికితే జ్ఞానం అనే వెన్న వస్తుంది. ఆ సాధన అంతర్ముఖం అనే నిప్పులపై బాగా కాచినట్లయితే పరమాత్మ అనే నెయ్యి వస్తుంది అన్నాడు కాపరి. పశువుల కాపరి సమాధానానికి సభలో హర్షధ్వానాలు మిన్నుమిట్టాయి. చివర ప్రశ్నగా రాజు దేవుడు ఏం చేస్తాడు అని అడిగాడు. దానికి పశువుల కాపరి, నేను పశువులను కాపరిని, మీరు మహారాజు. కింద ఉన్న నన్ను సింహాసనం పైన కూర్చోబెట్టారు. పైన ఉన్న మిమ్మల్ని కిందకి దింపేశారు. ఇదే పరమాత్మ లీల. సత్కర్మలు చేసే జీవులను పై జన్మలో ఉత్తమ జన్మలుగా మార్చటం, దుష్కర్మలు చేసే వాళ్ళను మరుజన్మలో క్రింది స్థాయిలోకి అణచడమే పరమాత్మ పని అన్నాడు. మాటలు విన్న రాజు పశువుల కాపరి ముందు పాదాక్రాంతుడయ్యాడు. పశువుల కాపరి రూపంలో ఉన్న పరమాత్మ తాను వచ్చిన దిక్కుగా తిరుగు ప్రయాణం అయ్యాడు. ఇక వీడియోలోకి వస్తే, అపర ఏకాదశి రోజు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసుకోండి. ఆ తర్వాత ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించండి. ఆ తర్వాత పూజా మందిరంలో లక్ష్మీ నారాయణుల ఫోటోని ఏర్పాటు చేసుకోండి. ఎప్పుడైనా సరే స్వామి వారిని అమ్మవారినితో కలిసి పూజించుకోవాలి కనుక లక్ష్మీనారాయణ ఫోటో తీసుకుని చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించండి. మరొక విషయం ఏంటంటే, ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలు, ఎంతో పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. స్వామివారిని గంధం కుంకుమలతో అలంకరించుకున్నాక చక్కగా తులసి మాలను సమర్పించి స్తోత్రాలు చదువుతూ పూజ చేయండి. లేదంటే ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే చిన్న మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఆ తర్వాత మామిడి పళ్ళను నైవేద్యంగా సమర్పించండి. మీరు వేరేగా పరమాన్నం, పొంగలి ఇలా ఇలా నైవేద్యాలు పెట్టి అసలే మామిడి పళ్ళను మాత్రం తప్పకుండా స్వామివారికి సమర్పించండి. ఈ మామిడి పళ్ళను కుటుంబం అంతా కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా మామిడి పళ్ళను స్వామివారి ముందు ఉంచి ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించి తింటే విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా మీకుండే సమస్యల నుండి బయటపడతారు. ఎలాంటి సమస్యలు ఉండే సరే విముక్తి పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఉంటే ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు అపర ఏకాదశి రోజు స్వామివారికి మామిడి పళ్ళను నివేద్యంగా సమర్పించి ఆ తర్వాత కుటుంబం అంతా కూడా స్వీకరించి స్వామివారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఒకసారి ధర్మరాజు వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి, దాని మహత్యమేమిటి, ఆ వివరాలు నాకు చెప్పవలసింది అంటూ శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ధర్మరాజా, నీవు అడిగిన వివేకపూర్ణమైనటువంటి ప్రశ్న నిజానికి అందరికీ ఎంతో లాభదాయకమైంది. ఆ ఏకాదశి పేరు అపర ఏకాదశి. రాజా, ఈ ఏకాదశి పాటిస్తే అనంతమైన పుణ్యాన్ని ప్రసాదించి సమస్త పాపాలను నశింపచేస్తుంది. బ్రాహ్మణ హత్య, గోహత్య, భ్రూణ హత్య, పరనింద్య, అక్రమ సంబంధాలు, అసత్యవానం, తప్పుడు సాక్ష్యాలు ఇవ్వటం, జాబులు చెప్పుకోవడం, డబ్బుకు వేదాలను పఠించటం లేదా బోధించటము, సొంత శాస్త్రకరణము వంటి ఘోరమైన పాపాలైన ఈ ఏకాదశి వ్రత పాలన చే నశించిపోతాయి. మోసగాడు, విద్యా జ్యోతిష్యుడు, దొంగ వైద్యుడు వంటి వారు, తప్పుడు సాక్ష్యాలు ఇచ్చే వారందరూ కూడా పాపాత్ములే. అయినప్పటికీ అటువంటి పాపాలన్నింటినీ అపర ఏకాదశి రోజు దూరమైపోతాయి. తన ధర్మాన్ని త్యాజించి యుద్ధరంగం నుండి పారిపోయిన క్షత్రియుడు నిశ్చయంగా పతనం చెంది నరకంలో పడతాడు. అటువంటి విద్య అయిన ఈ ఏకాదశిని పాటిస్తే స్వర్గాన్ని చేరుకుంటారు. రాజా, గురువు నుండి జ్ఞానాన్ని పొందిన తర్వాత గురు దూషణను చేసే శిష్యుడు నిక్కంగా పాపాన్ని మూటకట్టుకుంటాడు. అంతటి పాపి అయినా కూడా అపర ఏకాదశి పాపాలను ద్వారా పాపాలను కూడా విముక్తి కలుగుతాడు. రాజేంద్ర, కార్తీక మాసంలో పుష్కర తీర్థంలో ముమ్మారు స్నానం చేసిన ఫలితం, పుష్యమాసంలో సూర్యుడు మకర సంక్రాంతి చేసే సమయంలో ప్రయాగలో స్నానం ఆడిన ఫలితం, కాశీలో శివరాత్రి ఫలితం, గయలో విష్ణు పాదాల చెంత పిండ ప్రదానం చేసిన ఫలితం, గురువు సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమి నదిలో స్నానమాడిన ఫలితం, కుంభమేళ సమయంలో కేదారనాథుడి క్షేత్రంలో దర్శించిన ఫలం, బద్రీనాథ క్షేత్ర దర్శన పూజా ఫలం, సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో స్నాన ఫలం, ఏనుగులు, గుర్రములు, గోవులు, సువర్ణ భూమిని మునుగునగుల వాటిని లభించిన పుణ్యం అన్నీ కూడా అపర ఏకాదశి రోజు సులభంగా లభిస్తాయి. ఇవి పదునైన గొడ్డలి వంటిది. ఆ పాపమనే అరణ్యాలు దహింపచేసే తీవ్రమైన దావనలం. ఇది పాపం నుండి పుట్టిన చీకటిని పటాపంచలు చేసే సూర్యుడు. పాప అడవిలో జింకకు ఇది సింహం వంటిది. రాజా, ఈ అపర ఏకాదశిని పాటించటం ద్వారా, విష్ణువును త్రివిక్రముని రూపంలో ఆరాధించటం ద్వారా మనిషి సర్వ మంగళకరమైన విష్ణు పాదాలను పొందుతాడు. అందరి లాభం కొరకు నేను నీకు చెప్పినట్టే ఈ ఏకాదశి మహత్యాన్ని వినేవాడు, చదివేవాడు సర్వ పాప విముక్తుడవుతాడు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడు. వైశాఖ బహుళ ఏకాదశికే అపర ఏకాదశి అని పేరు. ఏకాదశి హైందవ సాంప్రదాయంలోని ఓ విశిష్టమైన తిథి. కాలం ఎంత మారినా అప్పటి పరిస్థితులను బట్టి అందరూ జీవితంలో పరుగులు పెట్టక తప్పదు. ఇలాంటి ఒక ఒత్తిడి మధ్య పక్షానికి ఒక రోజు పూర్తిగా దైవ ధ్యానానికే కేటాయించిన సందర్భంగా ఏకాదశి మారుతుంది. అంతేకాదు, ప్రతి 15 రోజులకు ఒకసారి ఉపవాసం ఉండటం మంచిదంటూ వైద్యులు చెప్తూ ఉన్నారు. అలా చూసుకుంటే ఈ ఆరోగ్యానికి కూడా మేలు చేసే విధానం. ఇక ఈరోజు జాగరణతో రాత్రంతా కూడా మెలుకొని భగవత్ నామ స్మరణలో మునిగి తేలటం మరో విశేషం. ఇలా జపము, ఉపవాసము, జాగరణలతో సాగే అద్భుతమైన తిథి ఇది. ప్రతి 15 రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశి తిథికి మరింత ప్రత్యేకతను కల్పిస్తూ ఏడాది పొడుగునా ఉండే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు పెట్టారు పెద్దలు. అలా వైశాఖ బహుళ ఏకాదశి అపర ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున కొన్ని ఉత్తరాది రాష్ట్రాల్లో భద్రకాళి జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. దక్ష యజ్ఞ సమయంలో శివుని భార్య సతీదేవి తన జరిగిన అవమానాన్ని తట్టుకోలేక అగ్నికి ఆహుతి అయిపోయింది. ఆ సమయంలో ఉగ్రుడైన పరమేశ్వరుడు తన జటాజూటం నుండి భద్రకాళిని సృష్టించాడు. దుష్ట సంహారం చేసి ఈ భద్రకాళి అమ్మవారి ఉగ్ర రూపాన్ని తలపించిన భక్తులకు మాత్రం శాంతమూర్తియే ఆ తల్లి ఈ రోజునే అవతరించిందని ఓ నమ్మకం. అందుకే ఈరోజు భద్రకాళి పూజ జరుగుతుంది.
జలకృత ఏకాదశి పేరిట ఈరోజు జగన్నాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇక మిగతా చోట్ల అపర ఏకాదశి పేరుతో విష్ణుమూర్తి ఆరాధన జరుగుతుంది. అపర అంటే చాలా అర్థాలే వినిపిస్తాయి. వేదాంతంలోనే పరం అంటే ఆధ్యాత్మికం అని, అపర అంటే లౌకికమైన అని అర్థం. అంటే ఈ అపర ఏకాదశితో సాంసారిక కష్టాలు కూడా నెరవేరిపోతాయి. ఈ అర్థానికి సూచన కావచ్చు. అపర అంటే శిశువును కంపి ఉండే మాయపుర అని కూడా అర్థం వస్తుంది. ప్రత్యేకించి ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసుకొని చక్కగా మంచి దుస్తులు ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టుకు కానీ ఉసిరి చెట్టుకు కానీ వెళ్ళండి. వెళ్ళి ముందు ఆ చెట్టుకు చెంబెడు నీళ్లు సమర్పించండి. తర్వాత నీళ్లు కుదిరితే చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మాకున్న కష్టాలన్నీ పోవాలి, మా ఇంటికి లక్ష్మీదేవి నారాయణతో సహా వచ్చి తిష్ట వేయాలి, మాకు ధనలాభం కలగాలని కల్పం చెప్పుకోండి. ఆ తర్వాత కాసేపు ఆలోచించి చెట్టు కింద కూర్చోండి. 2 నిమిషాలు కూర్చొని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ప్రకృతిని ఆస్వాదించండి. ఇలా ఎప్పుడో ఒకసారి అయినా సరే ప్రకృతితో సమయం గడిపితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దానివల్ల రకరకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావిస్తారు. ఉసిరికా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ చెట్టును శ్రీ మహాలక్ష్మి రూపంలో ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాం. ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టి నువ్వు వెలిగించే అనే సాంప్రదాయం కూడా కాదు. ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో వాడే ప్రసిద్ధ ఔషధమైన త్రిఫల చూర్ణంలో ఉసిరి పొడి కూడా ఒకటి భాగమే. ఉసిరి చెట్టును సమస్త విశ్వాలు క్షేత్రాలయందు విష్ణు పూజ చేసిన ఫలితం లభిస్తుంది. విష్ణు చెట్టు అంటే విష్ణువుడికొక్కనికే కాదు, శివుడికి కూడా చాలా ఇష్టం. పూర్వం శ్రీ లక్ష్మీదేవి భూమి వైపు వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంది. ఇద్దరిని ఒక సమయంలో పూజించాలని అనుకుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఉంచుకొని ఉసిరి చెట్టును పూజించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందిందని శివ పురాణాలు చెబుతున్నాయి. శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఉసిరి కట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసం. చిన్న చెట్టు క్రింద పురాణాల కాలక్షేపం చేస్తే జన్మజన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, వేప చెట్టు కింద ఎంతో విశిష్టమైనది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైనవి, పవిత్రమైనవిగా గుర్తింపబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాదు, వాస్తుపరంగా అనేక ప్రయోజనాలు చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంత ముఖ్యమైనగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉంటుందో అంతే ప్రాముఖ్యత వేప ఆకు కూడా ఉంటుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు.
మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేదం గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృత చుక్కలు పడితే అది వేప చెట్టుగా మారిందని పురాణాల్లో కథలు కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపని కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరు కూడా రేపు వేప చెట్టును లేదా రాగి ఉసిరి చెట్లను ఏకాదశి రోజు టక్ చేస్తూ చూడు ఫలితాన్ని పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.